హాయ్ ఆల్, అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈరోజు మీ మీ పార్ట్నర్ నుండి మీకు కొన్ని లవ్ మెసేజ్లు అయితే ఇవ్వాలి అనుకుంటున్నానండి. చూద్దాం మీ మనసులో ఉండే పర్సన్స్ మీకు ఏం లవ్ మెసేజ్ ఇస్తున్నారు అనేది అయితే చూడండి. వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. Dear universe, spirit guidance, spirit angels, please మాకు ఆన్సర్ ఇవ్వండి. నా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సను మా వ్యూవర్స్కి ఎటువంటి లవ్ మెసేజెస్ ఇవ్వాలి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు? మా వ్యూవర్స్ మనసులో ఉండే పర్సన్స్ మా వ్యూవర్స్కి అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నారు లవ్ మెసేజ్ ద్వారా? వాళ్ళ ఫీలింగ్స్ని అయితే మాకు చెప్పండి. వాళ్ళు యాజ్ it ఈజ్గా ఏం ఫీల్ అయితే అవుతున్నారో అవే ఫీలింగ్ అయితే చెప్పండి యూనివర్స్. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది, ఏమనుకోకండి నిన్నటి నుండి. నాకు ఇంకా కొంచెం సమయం కావాలి. వాళ్ళకట ఇంకా సమయం కావాలటండి. నువ్వు నాకు చాలా మంచిదానివి అంటే వీళ్ళు టైం అడుగుతున్నారు, నువ్వే నాకు కరెక్టు అనేది అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. మంచివాడివి, మంచిదానివి అంటే మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో అలా అనుకోండి. మీరంట చాలా మంచి వాళ్ళు అనేది అనేది వాళ్ళకి తెలుసు అంట. నేను నిన్ను క్షమించాను, మిమ్మల్ని క్షమించాను అంటున్నారండి మీ పర్సను. అన్నీ ఎలా జరుగుతున్నాయో నేను చూస్తున్నాను. మన మధ్య మన ఇద్దరి మధ్య ఏవైతే సిచ్యువేషన్ జరుగుతున్నాయో అవన్నీ నేనైతే చూ చూస్తున్నాను, వాటన్నిటినీ నేను గమనిస్తున్నాను. ఎలా ఈ సిచ్యువేషన్స్ ఏమవుతున్నాయో చూద్దాము అన్నట్టు చూస్తున్నారంట. నేను నిన్ను మర్చిపోలేను, నేను ఎప్పటికీ నేను నిన్ను మర్చిపోలేను అనేది అయితే అంటున్నారండి. అందుకే కదా మీరు మంచి, నాకు మీరే మంచి వాళ్ళు అనేసి అయితే చెప్తున్నారు. నేను నీకు దూరం అవ్వలేను. చూడండి, నేను నీకు దూరం అవ్వలేను, మిమ్మల్ని మర్చిపోలేరంట, దూరం అవ్వలేరు అంట. మీ ఇద్దరి మధ్య ఏవైనా సిచ్యువేషన్స్ ఎలా జరుగుతున్నాయో వాళ్ళు చూస్తున్నారంట. వాళ్ళకి మీరే కరెక్టు అనేది వాళ్ళకి తెలుసు అంటండి, అదైతే చెప్తున్నారు. ఇంకా చూద్దాం. ఇంకా ప్రేమని దాచాలి అని అనుకోవడం లేదు. నా ప్రేమని ఇంకా అలాగ హోల్డ్ చేసుకొని అలా అలా ఉండడం ఇంకా నేను అలా చెయ్యాలి అనుకోవడం లేదు. ఏదైనా రావాలి అనుకుంటున్నాను, చెప్పాలి అనుకుంటున్నాను, కానీ సమయం కావాలి, అదనమాట మీ పర్సన్. నేను నిన్ను ఒకరోజు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను. Wow, claim this video. నే మిమ్మల్ని అట పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారటండి.
అందుకే మీరే నా నాకు కరెక్టు అంటున్నారు కదా. నీ జీవితంలో నా జీవితంలో నీ ఉనికిని నా ప్రపంచాన్ని తలకిందులుగా చేసింది. నా జీవితంలో నీ రాక అనేది వాళ్ళ ప్రపంచాన్నే ఒక్కసారిగా త తలకిందులుగా అయ్యిందంట. అంటే అంతగా ప్రేమించారు మిమ్మల్ని. నేను నిన్ను రాత్రి నీ గురించి ఆలోచించాను. నిన్న రాత్రి చాలా బాగా ఆలోచించారటండి మీ గురించి. నాకు చిన్ననాటి గాయాలు ఉన్నాయి అంటే దీనికి అర్థం ఏంటంటే, ఇంట్లో ఏవైనా వీళ్ళ ఫేవర్గా జరగకపోవచ్చు, ఇంట్లో సమస్యలు అయి ఉండొచ్చు, వీళ్ళు చిన్నప్పటి నుంచి ఏవేవో అనుభవిస్తుండొచ్చు, వీళ్ళ లైఫ్లో ఏవో ట్రామాస్ ఉంటాయి కదా, డ్రామా ట్రామాస్, ఫ్యామిలీలో కానీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తుల వల్ల మోసపోవడం కానీ ఏదో అయితే జరిగిందండి ఈ వ్యక్తికి. ఆ ట్రామా గురించి అయితే చెప్తున్నారు. నాకు చిన్ననాటి గాయాలు అయితే ఉన్నాయి అంటున్నారండి. నా రియాలిటీని నేను నీ దగ్గర దాచాను. నా మనసులో ఏముందో నేను నీకు చెప్పట్లేదు, నీకు తెలియడం లేదు. నా మనసులో ఏముందో నేను నీకు చెప్పుకోలేకపోతున్నాను అని అంటున్నారండి. ప్రజలు మన గురించి ఏమనుకుంటారో పట్టించుకుంటాను. అసలు వీళ్ళు సొసైటీ గురించట పట్టించుకుంటారటండి, మీకన్నా సొసైటీ ఏమనుకుంటుంది ఏంటి అనేదట. అందుకే ఏం జ ఏం జరుగుతున్నాయో మన చుట్టూ సిచ్యువేషన్స్ అని చూస్తున్నారంట. అసురక్షితంగా ఫీల్ అవ్వకు అంటే చెప్తున్నారు చూడండి, అసురక్షితంగా ఫీల్ అవ్వకండి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు ఏవైతే ఇప్పుడు మీ ఇద్దరి మధ్య సిచ్యువేషన్స్ సడన్గా ఏవైనా జరుగుంటే వాటి గురించి నువ్వు నిర్ అంటే అనీజీగా ఫీల్ అవ్వకు అనేది అయితే వీళ్ళు అంటున్నారండి. అబ్బా, మీ పర్సన్కి మీరు ఇబ్బంది పడకూడదు, కానీ వీళ్ళంటే సమయం కావాలంట రావడానికి. నీ నమ్మకానికి నేను మళ్ళీ పొందాలి అనుకుంటున్నాను. మీరు ఏదైతే వీళ్ళని నమ్మి అన్నీ చేసి అప్పుడులో మీ మీరు చెప్పుంటారు కదా ఆ మాటలు, ఆ మాటలన్నీ మీ నమ్మకాన్ని నేను మళ్ళీ పొందాలి అని అయితే అనుకుంటున్నాను అంటున్నారండి. నా యాక్షన్కి నేను చాలా సిగ్గుపడుతున్నాను. ఇప్పుడు ఏదైతే చేస్తున్నానో చూడండి, వాళ్ళకి వాళ్ళు ఇప్పుడు ఉన్న పరిస్థితి, ఇప్పుడు ఏదైతే మీతో ఎడబాటుగా ఉన్నారో ఆ పరిస్థితికి వాళ్ళు సిగ్గుపడుతున్నారు. వాళ్ళకి సమయం కావాలి, వాళ్ళు అనీజీగా ఫీల్ అవ్వడం అన్నీ జరుగుతున్నాయి. మిమ్మల్ని దూరం పెట్టినందుకు వాళ్ళు అంటే మిమ్మల్ని దూరం దూరం పెట్టడం చాలా బాధాకరం విషయమని వాళ్ళకి తెలుసు. మీకు అనీజీగా ఫీల్ అవ్వకు అంటున్నారు. వీళ్ళ యాక్షన్కి అంటే ఇప్పుడు వీళ్ళు చేసే పనులకి వీళ్ళు సిగ్గుపడుతున్నారంట. నాకు నువ్వు మాత్రమే ముఖ్యం, వేరేవి కాదు. నాకు నువ్వే ముఖ్యం, వేరే ఎవరు కాదు అనేసి అయితే అంటున్నారండి. నీ సెక్సీ బాడీ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. నీ సెక్సీ బాడీ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది అంటున్నారండి. వీడియో నచ్చితే like and share, subscribe. Bye.